హెవీ మిల్కింగ్కు ఒక దాననే ఎక్కువ వేస్తాం. మేత మొత్తం అన్నిటికీ ఒకటే రేంజ్, ఒకటే రేంజ్.
మేత అయితే ఒకటే రేంజ్.
ఒక దాన మాత్రం హెవీ మిల్కర్కు దాన ఎక్కువ ఇస్తాం.
నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన దగ్గర ఉన్న రైతన్న వచ్చేసి వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి గారు సక్సెస్ఫుల్గా డైరీ ఫామ్ నిర్వహిస్తున్నాడు. ఎక్కువ ఇక్కడ పుట్టిన దూడలను పెంచుతున్నాడు. మనకు వెనక సైడ్ చూస్తే చాలా యాక్టివ్గా ఉన్నాయి దూడలు. ఆ దూడలను ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నాడు, ఎట్లా పెంచుతున్నాడు అనే విషయాలు మనం తెలుసుకుందాం. దాంతోపాటు ఇన్ని ఆవులతోనే ఇబ్బంది అవుతలేదా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, అసలు ఎన్ని సంవత్సరాల అనుభవం ఈ డైరీ రంగంలో ఉన్నది అనే విషయాలు మనము పూర్తిగా వెంకటరెడ్డి గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి వడ్డిచెర్ల గ్రామం, లింగాల గణపూరు మండలం, జనగామ జిల్లా. పూర్తి వివరాలు మనము రైతన్న వెంకటరెడ్డి గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఈ ఆవులతోని పెద్ద మొత్తంలో డైరీ ఫామ్ నిర్వహించడం అంటే చాలా కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో. మరి మీరు ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహిస్తున్నారు, మీకు దీంట్లో ఎన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది సార్?
20 ఇయర్స్ నుంచి వెళ్ళి రన్ చేస్తున్నాం ఇది, 20 సంవత్సరాల నుంచి వెళ్ళి.
20 సంవత్సరాల నుంచి. అంటే మీరు ఒక్కరే చేస్తుండేవారా సార్ ఇంతకుముందు?
ఇంతకుముందుకు 10 ఇయర్స్ నుంచి వెళ్ళి వర్కర్స్ వచ్చారు. అంతకుముందు నేను ఒక్కనే చేసేవాడిని. ఒక్కనే 15 ఆవులతోని నేను రన్ ఫస్ట్ 10 ఆవులతోని రన్ చేసేవాడిని. మెల్లగా మెల్లగా 15 చేసినాక వర్కర్ను
15 అయిన తర్వాత వర్కర్ పెట్టి ఇప్పుడు టోటల్గా ఎన్ని ఉన్నాయి సార్ మన దగ్గర?
పెట్టిన. ఇప్పుడు టోటల్గా బర్రెలు ఆవులు కలిసి మొత్తం లేగలతో చెప్తే 35, 36 ఉన్నాయి.
35, 36. ఇప్పుడు ఎంతమంది వర్కర్లు ఉన్నారు సార్?
ఇప్పుడు ముగ్గురు వర్కర్ ఉన్నారు.
మీ దగ్గర కూడా చూస్తే కొన్ని జెర్సీ ఆవులు కూడా ఉన్నట్టున్నాయి. చాలా మంది ఇక్కడ చూస్తే ఈ జనగామ జిల్లాలో ఎక్కువ హెచ్ఎఫ్ ఆవులతోనే మెయింటైన్ చేస్తున్నారు.
అవును,
మరి మీరు రెండు రకాలు ఎందుకు పెట్టుకున్నారు సార్?
హెచ్ఎఫ్లో పాలు ఎక్కువ ఇస్తాయి కాబట్టి ఫ్యాట్ అన్నప్పుడు రాదు. అందు గురించి జెర్సీ కొనవలసి వచ్చింది.
ఆహాహా.
జెర్సీ ఉన్నది, సాయివాల్ ఉన్నది.
అవి ఎన్ని ఉన్నాయి సార్ జెర్సీ సాహివాల్?
జెర్సీ 2 ఉన్నాయి, సాయివాల్ ఒకటి ఉన్నది.
ఓకే, అంటే ఈ పాలల్లో అవి మిక్స్ చేస్తారు.
మిక్స్ చేస్తాం.
ఎంత వస్తుంది సార్ ఫ్యాట్ ఆ విధంగా అయితే?
ఇప్పుడైతే ఫ్యాటు 32, 35 దాకా వస్తుంది. ఎస్ఎన్ఆఫ్ 8, 82, 83 ఎస్ఎన్ఆఫ్ వస్తుంది.
అంటే అవి కలపకుంటే సార్?
కలపకుంటే గదే 29, ఎస్ఎన్ఆఫ్ 74, 78, 79 అట్లా వస్తుంది.
డైరీ ఫాము సక్సెస్ కావాలంటే చాలా కష్టం. ఏ విధంగా మీరు సక్సెస్ అయినారు అసలు?
అంటే మా ఫాదర్ కూడా ఇదే అగ్రికల్చరు ఇదే చేసేవాళ్ళు. మేము కూడా ఇదే చిన్నప్పటి నుంచి వెళ్ళి అదే ఇదే చేసిన కాబట్టి చాలా ఒడిదుడుకులు వచ్చినాయి. కానీ తట్టుకొని నిలబడి ఇది చేసుడు చాలా వర్కర్తోని కష్టమే, దానాలతోని కష్టమే. స్టార్టింగ్లో దూడలు పెంచకపోయేది, నేను పెంచకపోయేది, చిన్నగా ఉండగానే తీసేసేది. ఎప్పుడు లక్షలు లక్షలు పెట్టి ఆవులను కొనుక్కొచ్చుకున్నాడు, ఇబ్బంది పడు అది ఏంది ఆలోచన చేస్తే ఈ దూడలను ఈ మధ్యలో గత 2 సంవత్సరాల నుంచి దూడలు పెంచుతున్నాను. దూడలు పెంచి ఇప్పుడు మన దొడ్లో కూడా 2-3 దూడలు కట్టినాయి.
ఇప్పుడు దాదాపుగా 10 దూడలు ఉన్నాయి.
ఇప్పుడు 10 దూడలు ఉన్నాయి.
10 దూడలు ఉన్నాయి.
వాటికి కూడా సపరేట్ ఇంకా కంచె వేసినట్టు.
సపరేట్ చేసినాం. ఈ ఆవులల్లో ఉంటే కరెక్ట్ దాన అయ్యరు, అవి పాలిస్తలేరు, కానీ వర్కర్లు దానికి మంచిగా చూసుకోరు కాబట్టి సపరేట్ వేసి సపరేట్ దానా, సపరేట్ గడ్డి మొత్తం వాటి మీదనే ఫోకస్ ఎక్కువ పెట్టినా నేను.
మీరు ఇంతకుముందు ఆవులను తీసుకొచ్చేటప్పుడు ఎట్లా ఉండే సార్, దూడలను పెంచుతున్నప్పుడు ఎట్లా అనిపిస్తుంది సార్?
పెంచుతున్నప్పుడే బాగుంది. అంత ముందుకు ఆవులను చూసేది, ఆవులు ఏమున్నది 4 సంవత్సరాలు కాగానే 4 గీతలు అయినాగానే వీక్ అయిపోయి లేకపోతే ముసలి అయ్యో తీసేసేది. ఇక మన దాంట్లోకి ఎప్పుడు తీసేసుడు కొనుడు మనకు వర్కౌట్ అవుతలేదు, లాస్లో ఉంటుంది ఎప్పుడు.
ఓకే
ఇక అందు గురించే ఈ దూడలను పెంచుకుంటే ఆలోచన వచ్చి దూడలను ఒకటి ఎదిగినా కొద్దీ ఒక ఆవును తీసేసుడు ఇక స్టార్ట్ చేసినాం. ఇక అట్లా డెవలప్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే ఓకే. అంటే దూడలకు పెరుగుతున్న కొద్దిగా
2 దూడలు వచ్చినాయంటే 2 ఆవులను జర ఏజ్డ్ అయినాయంటే తీసేసుడు, అంతేగాని కొనుక్కొచ్చుడు ఇక లేదు, బంద్ చేసినాం మొత్తం ఇక.
తీసేసుడు. కొనక రాకపోవడం వల్లనే మీకు చాలా అమౌంట్ మిగులుతుంది.
చాలా అమౌంట్ మిగులుతుంది.
ఇప్పుడు మీరు ఇక్కడ 1,00,000 రూపాయల ఒక ఆవును మీరు తయారు చేస్తున్నట్లు దూడను పెంచుతున్నారంటే డైరీ ఫామ్లో వర్కర్స్తో పాటు యజమాని లేనిది పని కాదు. ఈ విషయంలో ఏ విధంగా ఉంటారు సార్ అసలు?
వర్కర్స్ను పెట్టి డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తా అంటే అది కళ, అసలు కాదు, సక్సెస్ఫుల్ కాదు. ఎట్లా వర్కర్తో సమానంగా మనం పనిచేసినప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది. వర్కర్ నేను పొద్దున 5 o'clock, నేను జనగాం నుంచి వెళ్ళి 5 o'clock ఇక్కడికి వస్తా. వర్క్ పని అయిపోయేదాకా 11-12 గంటల దాకా ఇక్కడనే ఉంటా. వాళ్ళతో సరిగా పని చేయించుకుంటా చేసుకుంటూ ఇక్కడనే ఉంటా. మళ్ళీ లంచ్కి వెళ్ళి మళ్ళీ 3 o'clock వస్తే మళ్ళీ సాయంత్రం 6 o'clock వెళ్తా. వర్క్ మొత్తం పూరగా పని ఖతం అయిపోయినాకనే వెళ్తా నేను. వాళ్ళది మీద డిపెండ్ అయ్యి మనం చేస్తే ఏమీ మిగలేదు మనకు.
అంటే వర్కర్స్తో పాటు మనం కూడా పని చేసుకుంటే బాగుంటుంది.
సక్సెస్ పని చేసుకుంటూ ఉండాలి.
ఇప్పుడు ఎంతమంది సార్ మన దగ్గర వర్కర్స్?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారు. అయితే సార్ ఇంకొకటి, మనం దూడల విషయం ఇందాక మాట్లాడుకున్నాం కదా, ఇప్పుడు దాదాపు మీరు 25 ఆవుల పైన ఉన్నవి అంటున్నారు కదా, అంటే మీకు ఈ కట్టడంలో, ఈనడంలో, చుడికి రావడంలో ఈ కరెక్ట్ ఉందా సార్?
కొంచెం ప్రాబ్లం ఉన్నది, కట్టడం ఈయనలో ప్రాబ్లం ఉన్నది. అసలు చాలాసార్లు ఒక్కొక్కసారి 3 టైం ఒక్క ఎనిమల్కు 3-4 సార్లు చేయించినా కానీ కడతలేవు ఆవులు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బేప్స్ ఏమని అదొకటి చేయించి అది సక్సెస్ఫుల్ చేపిస్తున్నాం. అది
అంటే ఈ కట్టడంలో అయితే ఇబ్బంది ఉన్నది.
ఇబ్బంది ఉన్నది.
అది దేని ద్వారా అని మీ డాక్టర్ గారిని ఎప్పుడన్నా అడిగిర్రా సార్ మీరు?
అడిగినాం, ఈ క్రాస్ బ్రీడ్లు ఇంతే, ఈ దాన దినుళ్ళు అదొకటి ఇదొకటి చెప్తురు వాళ్ళు. ఇక చెప్తురు కానీ వాళ్ళు ఎప్పుడు ఏ డాక్టర్ అయినా అవైలబుల్ కరెక్ట్గా మనకు లేక పని మొత్తం వర్క్ నేనే చేసుకుంటున్నా.
అయితే ఇప్పుడు సార్, ఇప్పుడు ఒక ఆవు ఎదకు అంటే టైం టు టైం ఎదకు వస్తుంది కానీ చుడి నిలవడం లేదు.
చూడండి, టైం టు టైం వెదకిస్తుంది. ఇప్పుడు నిలబడలేదు. ఎదకు టైంకి వస్తుంది, 2 నెలలకే వస్తుంది ఎదకు. కనీసం 3-4 సార్లు ఇప్పించినా కానీ సుడి నిలుస్తలేదు. అది
అంటే ఇది దేనివల్ల అనుకుంటారు సార్ మీ ప్రాబ్లం?
దేనివల్ల డాక్టర్స్ అడిగితే దానివల్ల పత్తి చెక్క వల్ల అట్లా వస్తుందని అంటారు. మరి పత్తి చెక్క పెట్టినా వస్తుంది, పెట్టకున్నా వస్తుంది. అట్లా చూసినాం, ఇట్లా చూసినాము, ఆపుకోలేక అయిపోయింది.
అదొక అపోహలాగా అయిపోయింది.
రెండు విధాలా చూసినాం మేము. చూసినా పత్తి చెక్క పెట్టకపోతే పశువు గట్టిగా ఉండదు. కాకపోతే అలా 20% పత్తి చెక్క కలుపుతున్నాం.
అంటే ఇప్పుడు మీరు ఎన్ని రకాలు ఇస్తారు సార్ దానా?
మేము 5 రకాలు ఇస్తున్నాం.
5 రకాలు ఇస్తున్నారు. పత్తి చెక్క కూడా ఒకటి.
ఒకటి అన్నిటిగా 5 రకాలు: పత్తి, మక్క, పెసర, గోధుమ, న్యూట్రిమిన్, 5 రకాలు ఇస్తున్నాం.
5 రకాలు ఇస్తున్నారు. కానీ సార్ మీరు ఈ విధంగా మరి సెమన్ వేపియడం వల్ల కడతలేదు అనే డౌట్ ఉన్నప్పుడు మరి మీరు బుల్ను తీసుకోవచ్చు కదా సార్?
బుల్ను కూడా తీసుకున్నాం మేము. తీసుకున్నా కానీ ఒకదాని డిసీజ్ ఇంకో దానికి వచ్చి కూడా అట్లా ఫెయిల్ అయినాయి. దాని అది సక్సెస్ఫుల్ కాదనుకొని మళ్ళీ ఊళ్ళో చాలా dairy ఆవులు ఉన్నాయి కదా. ఇప్పుడు ఊర్లే వల్ల మేము ఇక్కడ బుల్లుని కొన్నాక వాళ్ళు ఒకటి కడతలేదని తీసుకొచ్చి మా బుల్లు దగ్గర తీసుకొస్తే దాని వ్యాధి దీనికి వచ్చి మా షెడ్ అంతా ఖరాబ్ అయింది.
ఓకే ఓకే.
అట్లా కూడా మేము ఆ బుల్లును 2 సార్లు క్యాన్సిల్ చేసినాం. కొని కూడా మళ్ళీ అమ్ముకున్నాం మేము. అందు గురించి ఈ సక్సెస్ ఈ సెమన్తోనే చేయాలి అనే ఆలోచనతోనే అట్లే డాక్టర్ని పిలిపించి జర అదే బాధలు వాడుకుని మెడిసిన్ వాడుకుంటే అదే చేస్తున్నాం ఇక.
ఇంత పెద్ద మొత్తంలో ఈ dairy నిర్వహిస్తున్నారంటే ఖచ్చితంగా మనకు పచ్చిగడ్డి ఉండాలి, ఒట్టిగడ్డి తగిన మోతాదులో ఉండాలి, తగినంత land main important, water source అనేది ఉండాలి. మీకు ఇవన్నీ సౌకర్యవంతంగా ఉన్నాయా సార్?
సౌకర్యంతో ఉన్నాయి. ఇప్పుడైతే పచ్చిగడ్డి 4 ఎకరాలలో ఉన్నది, ఇది ఎండుగడ్డి కూడా ఉన్నది, ల్యాండ్ కూడా వాటరు బోరు అన్నీ ఉన్నాయి. 3 బోర్లు బావి అన్నీ ఉన్నాయి. వాటర్ కూడా ఫుల్లే మాకు ఫుల్ ఉన్నది.
వాటర్ సోర్స్ కూడా ఫుల్గా ఉన్నది మీకు, కాబట్టి మీకు ఈ విషయంలో ఇబ్బంది లేదు.
మెయిన్ వాటరే, dairy కి అనేది మెయిన్ వాటరే. వాటర్ లేకపోతే dairy పెట్టడం వేస్ట్.
వాటర్ ఉంటేనే dairy పెట్టాలి.
dairy పెట్టాలి.
ఓకే సార్, ఇంకొకటి, మీరు ఇన్ని ఆవులను మెయింటైన్ చేస్తున్నప్పుడు మరి దీనికి సంబంధించిన ప్రాథమిక చికిత్స కిట్టు అంటే ఏమన్నా ముందస్తు ఇవ్వవలసిన ఉంటాయి, రోగాలు వచ్చిన తర్వాత ఇవ్వవలసిన ఉంటాయి, అవన్నీ మీరు అందుబాటులో పెట్టుకుంటారా సార్?
పెట్టుకుంటాం. ఇది పొదుగు వాపు ఎక్కువ వస్తుంది. పొదుగు వాపు గురించి ఇంజక్షన్ తెచ్చి పెట్టుకుంటాం అది.
సార్ మరి ఇదంతా ఓకే సార్, మరి ఒక రోజులో ఈ డైరీ ఫామ్లో మీరు మార్నింగ్ 5 గంటలకు లేచి వస్తా అంటున్నారు కాబట్టి మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తారు సార్? టోటల్గా పాలు తీసే కాడ నుంచి మేత దానా ఇచ్చి మళ్ళీ ఈవినింగ్ పాలు తీసే వరకు మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్?
పొద్దున వర్కర్లు పాలు పిండి 6 o'clock పాలు పిండడం అయిపోతుంది. ఇక పెండ తీసుకొని దాన వేసే వరకు 7 అయిపోతుంది.
కుట్టి కొట్టి వేసేట వరకు 8-9 వరకు అయిపోతుంది పని వరకు. అయిపోయినాక మళ్ళీ ఈవినింగ్ 3 గంటలకు స్టార్ట్ అవుతుంది. మా 3 గంటలకు స్టార్ట్ అయినప్పుడు ఆ మధ్యలో నేను ఈ ఆవులు ఎట్లున్నాయి, ఏంది, మేస్తుందా లేదా అని చెక్ చేస్తాను మొత్తం. నేను
అన్ని ఆవులను ఆవు నుంచి ఆవు తిరిగి చూస్తుంటారు.
ఏమైనా పొదుగు ఆపులు వచ్చినాయా, ఎట్లున్నది, ఏం కథ అని అంతా చూస్తున్నది. వాటర్ తాగుతుందా, మేత మేస్తుందా లేదా, ఏంది దీనికి జ్వరం ఉందా అంతా చెక్ చేస్తుంటాను నేను. ఈవినింగ్ టైంలో నాకు టైం దొరకదు. ఇక వాళ్ళకి ఫాస్ట్గా వాళ్ళు చేసుకోవాలి, 10 గంటల వరకు క్లోజ్ చేసుకోవాలి, టైం ఉండదు. ఇక మళ్ళీ 2-3 గంటల నుంచి వెళ్ళి నేను చూసుకుంటా. అవును.
మళ్ళీ చూసుకుంటారు. అంటే ఎట్లా ఇస్తారు సార్ ఈ దానా మేత అనేది? కామన్గా కొంతమంది 10 లీటర్లు ఇచ్చే ఆవుకు వచ్చేసి మేము 5 నుంచి 6 కేజీలు ఇస్తామంటున్నారు. తర్వాత కొంతమంది వచ్చేసి అందాద పోటీ ఇస్తామంటున్నారు. మరి మీరు ఏ విధంగా ఇస్తున్నారు సార్?
మేము 10 లీటర్లు ఇచ్చేదానికి కనీసం 4 నుంచి 5 కేజీలు ఇస్తాము ఒక రోజుకు.
మామూలు అంటే మీరు 1 కేజీ తక్కువ ఇస్తున్నారు అంటే
అంటే మేము పచ్చి మేత దానికి సరిపోయేంత ఇస్తున్నాం కాబట్టి కొంచెం తక్కువ ఇస్తున్నాం. మేము ఫస్ట్ పచ్చి మేత కనీసమైన ఆవుకు ఒక 20-25 కిలోలు ఇస్తాం.
ఎంత ఇస్తారు సార్ పచ్చి మేత?
పచ్చిది వట్టిగడ్డి రెండు మిక్సింగ్ చేసి షాపింగ్ చేస్తాం మేము.
ఓహో, చాపింగ్ చేసి ఇస్తారు.
ఇస్తాం.
ఆహా. ఈ రోజు మాత్రం ఒట్టిగడ్డి సపరేట్ వేసినట్లున్నారు.
సపరేట్. ఇప్పటికి మేత కొంచెం తక్కువైంది కాబట్టి సాయంత్రం పూట వట్టిగడ్డి వేస్తున్నాం. ఇక పొద్దున కుట్టి వేస్తున్నాం.
ఇప్పుడు ఎన్ని ఆవులు మీకు పాలిస్తున్నాయి సార్?
ప్రజెంట్ ఇప్పుడు దాదాపుగా 25-24 ఇస్తున్నాయి.
24 ఇస్తున్నాయి. అంటే ఇన్ని ఆవులు మీకు ఒకటేసారి పాలిచ్చేటప్పుడు ఇబ్బంది కాదా సార్? ఎందుకంటే మళ్ళీ ఇవన్నీ ఒకటేసారి బంద్ చేసే అవకాశం ఉంటుంది కదా.
అట్లేం లేదు. ఇప్పుడు 24 ఇట్లా కనీసమైన 10 సూడియే ఉన్నాయి. ఇంకొక 2 నెలల్లో ఈనేటివే ఉన్నాయి. అప్పుడు మళ్ళీ ఒక 10 ఇంతాయి, 10 బంద్ అవుతుంటాయి. ఇట్లే రొటీన్గా మాకు అది రొటీన్గా
రొటీన్గా అవుతుంది. అంటే మీరు పాలు ఎన్ని నెలల దాకా తీస్తారు సార్?
7 నెలల దాకా తీస్తాం.
7 నెలల దాకా తీస్తారు. 7 నెలల తర్వాత ఆటోమేటిక్గా అవి బంద్ చేస్తారా, మీరు బంద్ పెడతారా?
మేము బంద్ పెడతాం అది.
ఎందుకు సార్?
ఎందుకంటే వచ్చే ఈతకు పాలు మంచిగా వేయాలి, దూడ మంచిగా ఉండాలి, ఆవు కండిషన్ ఉండాలని బంద్ పెడతాం. దానా ఇచ్చుకుంటా పాలు బంద్ చేస్తే వాళ్ళు ఆవు హెల్దీగా ఉండి జర వచ్చే ఈతకు మనకు మంచి రికవర్ అవుతుంది.
అది ఏ విధంగా ఇస్తారు సార్? ఎందుకంటే ఇప్పుడు దాని బాడీ మెయింటెనెన్స్కి ఇంత అవసరం ఉంటుంది, దాని మిల్కింగ్ ఇంతవరకు ఇస్తుంది కాబట్టి దానికోసం ఉత్పత్తి చేసుకోవాలి మిల్కింగ్ కాబట్టి ఇంత అవసరం ఉంటుంది. అట్లా మీరు ఏమన్నా క్యాల్కులేషన్ చేసుకుని ఇస్తారా సార్?
చేసుకొని ఇస్తాం. 10 లీటర్లు ఇచ్చేదానికి 5 కేజీలు ఇస్తామంటున్నాం కదా. మళ్ళీ అలా తక్కువ ఇచ్చేవాటికి 3 కేజీలు అట్లే ఇస్తాము. మళ్ళీ దాని బాడీకి 1 కేజీ పోయినా కానీ పచ్చి మేత ఎక్కువ ఉన్నది కాబట్టి మాకు ఆ లెవెల్ చూసుకొనే ఇస్తుంటాము.
మరి ఇంత dairy మెయింటెనెన్స్ చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుంది కదా సార్. మీకు మంత్లీ వచ్చేసి మీ వర్కర్స్తో పాటు మీకు టోటల్ ఖర్చు ఎంత అవుతుంది సార్?
టోటల్ ఖర్చు 1,40,000 దానకే అవుతుంది మంత్లీ.
1,40,000 దానకే అవుతుంది వర్కర్స్తో కలిపి.
వర్కర్స్ కాకనే దానకే
ఓన్లీ దానకు 1,40,000. వర్కర్స్ సపరేటా సార్?
సపరేటు.
ఎంత ఉంటుంది సార్ వాళ్ళకి పర్ మంత్?
వర్కర్స్కు మినిమం ఒక 50,000.
50,000. అంటే మీరు వర్కర్స్కు ఇంత శాలరీ ఇస్తున్నారంటే మీరు రోజు ఎన్ని లీటర్ పాలు తీస్తారు సార్?
రోజు ఇప్పుడు నాకు 300 310 లీటర్లు అవుతుంది.
ఒక ప్రియా డైరీ ఎంత వస్తుంది సార్ పర్ లీటర్?
మేము ప్రియా డైరీకి వస్తున్నాం. 39 కట్టిస్తారు.
అంటే ఇందాక ఒక లాస్ట్ మంత్ వరకు ఎక్కువ ఉండే కదా సార్.
అది ఉండే 44 రూపీస్ వరకు ఉండే, ఇక ఈ మధ్యలో డైరీలు ఎక్కువైనాయి, పాలు కూడా ఎక్కువైనాయి అని తక్కువ మాకు ఇన్సెంటివ్ ఇచ్చేది, ఇన్సెంటివ్ బంద్ చేసారు.
ఇన్సెంటివ్ బంద్ చేశారు.
బంద్ చేసారు.
అంటే టోటల్గా సార్ ఇప్పుడు మీకు వచ్చే శాలరీలో అంటే మీకు వచ్చే అమౌంట్లో వీళ్ళ వర్కర్స్ అంత బోను, దీని dairy మెయింటెనెన్స్ కోసం బోను, చిన్న ఇతర ఇతర ఖర్చులు కూడా ఉంటాయి మనకు, మెడిసిన్ ఖర్చు అన్న అన్ని టోటల్గా అన్ని బోను మీకు ఎంత మిగులుతుంది సార్ మంత్లీ?
మెడిసిన్ మంత్లీ మినిమం ఒక 50-60 వేలు మిగులుతుంది అంతే.
అంతే,
అప్పుడు అంత ముందుకు మంచిగా అది ఉన్నప్పుడు ఇన్సెంటివ్ ఇట్లా ఇచ్చినప్పుడు కనీసం 80,000 దాకా మిగిలేది.
80,000 దాకా మిగులుతుంది. అంటే ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ ఆవులు వచ్చేసి హై మిల్కింగ్ ఉన్నాయా లేకపోతే ఒక
హై మిల్క్ 25 లీటర్స్ ఇచ్చే వరకు ఉన్నాయి మా దగ్గర. మినిమం 16 లీటర్ నుంచి వెళ్ళి 25 లీటర్ వరకు ఉన్నాయి.
రోజుకు 16 లీటర్ల నుంచి 25 లీటర్లు ఇచ్చే ఆవులు మీ దగ్గర ఉన్నాయి.
25 లీటర్. హెవీ మిల్కింగ్కు ఒక దాననే ఎక్కువ వేస్తాం. మేత మొత్తం అన్నిటికీ ఒకటే రేంజ్, ఒకటే రేంజ్.
మేత అయితే ఒకటే రేంజ్.
ఒక దాన మాత్రం హెవీ మిల్కర్కు దాన ఎక్కువ ఇస్తాం.
సార్ ఇక్కడ మ్యాట్స్ వేసారు, కొన్ని వాటికి మ్యాట్స్ కొంచెం మామూలుగానే, కొన్ని దాంట్లో మంచిగా వేసారు. ఎందుకు సార్ ఇట్లా? అంటే
మ్యాట్ లేకపోతే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి ఆవులకు, మోకాళ్ళు వాసుడు కంపల్సరీ మ్యాట్లు అనేది.
ఆవులకు కాబట్టి మ్యాట్లు అనేవి కంపల్సరీ వేయాలి. గేదెలకు కూడా మీరు మిల్కింగ్ మెషిన్ పెడతారా సార్? గేదెలు ఉన్నాయి కదా, మిల్కింగ్ మిషన్తో తీస్తారు.
గేదెలకు కూడా మీకు మిషన్ తీస్తాం.
మొత్తం మీద మీకు డైరీ ఫామ్ అనేది సక్సెస్సా కాదా సార్?
అంటే డైరీ ఫామ్ సక్సెస్ అంటే ఇక్కడ పెట్టి ఎక్కడో ఉండి నేను ఏదో రన్ చేస్తా అంటే సక్సెస్ కాదు. అక్కడ ఓనర్ ఉంటేనే సక్సెస్, ఓనర్ లేకపోతే సక్సెస్ కాదు. రోజు చూడటానికైనా ఉండాలి.
ఓకే,
నేను ఇవాళ పెట్టి 15 రోజులకో నెల రోజులకో వస్తే మాత్రం సక్సెస్ కాదు అది.
ధన్యవాదాలు సార్. విన్నారు కదా మన రైతన్న వెంకటరెడ్డి గారు చెప్పిన వివరాలు. అయితే ఈ రైతన్న ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే డైరీ ఫామ్లో సక్సెస్ కావడానికి మెయిన్గా వర్కర్స్ ఎంత ఇంపార్టెంటో ఓనర్ కూడా అంతే ఇంపార్టెంట్. వర్కర్స్ మీద వదిలేసి మనం ఓనర్ల మీద ఎక్కువగా ఉంటే ఆ సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఖచ్చితంగా వర్కర్స్ ఉండి పని చేస్తూ పని చేయిస్తే సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉన్నది. ఇంతకు ముందు అయితే నాకు బాగా మిగిలేవి, కానీ ఇప్పుడు వచ్చేసి ఈ పాల రేటు తగ్గడం వల్ల తక్కువ మిగులుతుంది. కాబట్టి రైతులు వచ్చే వాళ్ళు కూడా అన్ని విషయాలు చూసి ఆలోచించి కూలంకషంగా తెలుసుకొని రండి. ఎక్కడో మేము ఉంటాము ఇక్కడ వర్కర్స్ను పని చేపిస్తామంటే ఇందులకు దయచేసి రావద్దని రైతన్న వెంకటరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే సార్.
నమస్తే.